శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అద్భుతమైనటువంటి శ్రీ మహాకాళి మంత్రం. ఈ మంత్రాన్ని కనుక ఎవరైనా సరే 11,000 సార్లు జపించినటువంటైతే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. అలాగే ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని 108 సార్లు కానీ పఠించినట్టయితే మీకు విద్య, ఉద్యోగము, వ్యాపారంలో ఎలాంటి లోటు లేకుండా ధన ధాన్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగేటటువంటివి అద్భుతమైనటువంటి ఈ అమ్మవారి మంత్రాన్ని మీరు పఠించి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండొచ్చు. ఎలాగా మీకు ఎవరైనా చెడు ప్రయోగం చేసినా కూడా ఈ మంత్ర ప్రభావం వలన తిప్పికొట్టడం జరుగుతుంది. అదేవిధంగా మీకు రావాల్సిన మొండి బాకీలు ఉన్నా సరే ఈ అమ్మవారి మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము పారాయణం చేసినట్టయితే తప్పకుండా మీకు రావాల్సిన బాకీలు తిరిగి వస్తాయి. అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని సాధన చేసి ఈ అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరు. ఈ మంత్రము ఏ విధంగా ఉంటుందంటే, ఓం నమ చండికాయై, ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాదాత్రి స్వాహా సాధా నమోస్తుతే. ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వాధా నమోస్తుతే. ఈ చిన్న మంత్రాన్ని ప్రథమంగా మీరు అమ్మవారి ముందు 10,000 సార్లు మంత్రము జపాన్ని చేసినట్టయితే మంత్రసిద్ధి అవుతుంది. అదేవిధంగా మీకు అవసరం ఉన్నప్పుడు 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించి 2 అగరబత్తీలు అమ్మవారికి చూయించి అమ్మవారికి నైవేద్యం పెట్టి వెళ్ళినట్టయితే అద్భుతంగా పనిచేస్తున్నటువంటి మంత్రం ఇది. ఈ చండీ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా మంత్ర సాధన చేసి ఈ అమ్మవారి కృపాకటాక్షాల